Hi guys, welcome back to my channel. So ముందుగా అందరికీ హ్యాపీ శివరాత్రి. సో ఈరోజు ఈవినింగ్ మనం యనమల గుతురికి వచ్చాము. సో ఇక్కడ ప్రభలు జరుగుతాయి అన్నమాట. సో నాకు తెలిసి తెలంగాణ వాళ్ళకి ఆ, వీటి గురించి తెలీదు. సో నాకు తెలీదు. సో మ్యారేజ్ తర్వాత ఇక్కడికి వచ్చాక ఇది చూడడం తర్వాత నాకు తెలిసింది ప్రభలు అనేవి ఉంటాయి అని చెప్పి. మన కోటప్పకొండలో కూడా ఎగ్జాక్ట్గా ప్రభలు జరుగుతాయి అన్నమాట. సో అక్కడ ఇంకా బాగా జరుగుతాయని చెప్పి విన్నాను. బట్ ఇక్కడ కూడా చాలా బాగా చేస్తున్నారు. యనమలకుదురులో కూడా చాలా బాగుంటుంది. చాలా ప్రభలు ఉంటాయి. సో నెంబర్ మనకి ఎగ్జాక్ట్గా తెలీదు. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో డెకరేషన్తో చాలా బాగుంటుంది. సో మీరు చూడొచ్చు, పెద్ద పెద్దగా ఉన్నాయి కొన్ని ప్రభలు, కొన్ని ఏమో చిన్నగా ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు. సో చాలా క్రౌడ్ ఉంటుంది ఎవ్రీ ఇయర్. సో నేను మ్యారేజ్ తర్వాత ఇది సెకండ్ టైం రావడం. సో ఇక్కడ చిన్న చిన్నవి డెకరేషన్ ఐటమ్స్ ఇవి తీసుకున్నాం. సో ఇక్కడ వచ్చి వీళ్ళు షో జరుగుతుందన్నమాట. ఫైర్తో చేస్తున్నారు వీళ్ళు, చాలా బాగా చేశారు. ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ అలా ఉన్నామన్నమాట. ఇక్కడ చాలా క్రౌడ్ ఉంది, చాలా బాగా చేశారు షో అయితే. ఫైర్తో ఆటలు ఆడడం చాలా గ్రేట్, చాలా బాగా చేశారు. చాలా ప్రాక్టీస్ ఉండాలి వీళ్ళకి, పాపం చాలా కష్టపడ్డారు. సో చా మీరు చూడొచ్చు, క్రౌడ్ అయితే ఇక్కడ చాలా ఉంది వీళ్ళ షో చూడడానికి. సో ఇది వచ్చి ఈ ప్రభ అయితే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ ఇక్కడ మనకి ఏంటంటే ఈ ప్రభలన్నీ మనకి ఆ, రామలింగేశ్వర స్వామి ఉంటారు, శివుడు. సో ఆ గుడి చుట్టూ తిప్పుతారంట. సో ఆల్మోస్ట్ నైట్ అయిపోతుందండి అయిపోయేసరికి. సో ఇక్కడ అందరు వీళ్ళు మన దేవుళ్ళ గెటప్స్ అన్నీ వేసుకొని ఉన్నారు. సో ఇదండి. So thank you guys, please subscribe to my channel.